రిటైర్డ్ కాకుండా నేను జాబ్లో ఉన్నప్పుడు ఏంటంటే నేను డ్యూటీ చేసుకుంటూ నా జిఆర్ మినీ స్టూడియో అని నేను ఓన్గా స్టార్ట్ చేసి పోర్ట్ఫోలియో పోర్ట్ఫోలియో అంటే ఒక హీరో కానీ హీరోయిన్ కానీ ఒక తండ్రి పాత్రలో ఉన్న పిల్ల పాత్రలో ఉన్న ఎవరైనా కానీ ఒక సినిమా రంగానికి కానీ ఏ రంగానికి కానీ రావాలంటే కొన్ని ఫొటోస్ కావాలి, కొన్ని క్లోజప్ లాంగ్ షాట్. మేము ఏంటంటే యాభై అరవై అట్లా తీసేవాళ్ళు, తీసి వాళ్లకు ఐదారు ఫొటోస్ ఇచ్చేవాళ్ళం. వెరీ నా దగ్గర నేను ఎక్కువ పెద్దవాళ్ళు పెద్ద ఫోటోగ్రాఫర్స్ అరవింద్ చంజీ, గన్షి, లినార్పు అని పెద్ద పెద్ద ఫోటోగ్రాఫర్లు అందరి దగ్గరికి వెళ్ళి నేను మే మేకప్ చేసేవాడిని. అందరు నా అపాయింట్మెంట్ తీసుకునేవాళ్ళు. నా అపాయింట్మెంట్ భట్కే పాస్ జాబ్ అయి పైలే ఉన్కా అపాయింట్మెంట్ లేక రావు అనేవాళ్ళు. ఆయన నా నేను అపాయింట్మెంట్ ఇచ్చాక అంత పోర్ట్ఫోలియోస్ అన్నీ జరిగాయి. అయితే నేర్చుకుంటూ వాడి దగ్గర అబ్జర్వ్ చేసిన తర్వాత ఏమైందంటే why not, నేను ఎందుకు కావద్దు, నేను కూడా ఫోటోగ్రాఫర్ అన్న తపన నాలో వచ్చింది. సారీలే అని చెప్పేసి ఏం చేశానంటే మెల్లిగా పక్కకు స్టూడియో ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ఫోటోషూట్ చేయించమని అశోక్ రావుని తీసుకొని వెళ్ళాను. తెలిసే మేము నైట్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసి త్రీ ఓ క్లాక్ వరకు ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తే ఆయన ఏం చేశాడు ఆ మహానుభావుడు, షూట్ చేసి తెల్లారి కెమెరా ఓపెన్ చేస్తే ఎఫ్ టూ కెమెరా ఓపెన్ చేస్తే దాంట్లో ఫిల్మ్ లేదు. షాక్ అయిపోయినా నేను, ఓరే ఇంత పెద్ద ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, కెమెరా ఓపెన్ చేస్తే ఫిలిం లేదు అని చెప్పేసి నేను నాకు ఐడియా వచ్చి ఎందుకు నాకు తెలివి లేదా, నేను ఎందుకు స్టార్ట్ చేయకూడదన్న ఒక ఒక క్వశ్చన్ మార్క్ నా బ్రెయిన్లో పడింది. ఎస్, నేను కూడా చేయాలి.